Super super
super.
Varshu తిను. అరే ఎలా ఉంది వర్షు?
ఇది ఆగటం లేదు. సూపర్.
మనిషిగాడు. హాయ్ అండి అందరికీ. నాయనమ్మ మా కోసం పులగం చేసి పెట్టిందనమాట. సో దానికోసమని ఇలా పల్లీల్ని చక్కగా వేయించుకొని మెత్తగా పొడి చేసి పెట్టుకోవాలి. దీనికి సంబంధించిన ప్రాసెస్ చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ నాయనమ్మ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తారు, చూసేయండి. కేజీయా? బెల్లం బియ్యం కేజీ, బెల్లం కేజీ,
ఇదేమో పావు కిలోకి ఎంత?
పల్లీలు పావు కిలో.
60 రూపాయలు.
60 రూపాయలే అంటే పావు కిలో, పావు కిలో సగం.
అంటే పావు కిలో, పావు కిలో సగం.
ఓకే.
అది మంచి.
ఇప్పుడు చూడండి, అన్నం ఉడికించుకున్నట్టే అండి, నీళ్ళతో ఉడికించుకోవాలి. కాకపోతే కాస్తంత ఎసరు ఎక్కువ వేసుకోవాలన్నమాట, మెత్తగా ఉడికేలాగా చూసుకోవాలి. ఇందులో మనం వేయించి పెట్టుకున్నాం కదా పల్లీలు, వాటిని మెత్తగా పొడి కొట్టుకొని ఇలా కలుపుకొని ఒకసారి ఉడికేటట్టు ఒక 2 నిమిషాలు అట్లా బాగా కలబెడుతూ ఉండాలన్నమాట, అడుగంటకుండా. పల్లీలు ఏంటంటే మనం అన్నం ఎసరులో వేస్తాం కదా, అది ముద్ద ముద్దగా అవుతాయి. అందుకోసమని ఇలాగా మెత్తగా పప్పు గుత్తితో కలపెట్టుకోవాలి.
ఇది కలవదు బాగా.
మెదపాలనా ఇట్లా?
ఆహా, అది పిండి శనగపిండిగా ఉండలు ఉండవు ఉంటుంది.
అక్కడక్కడ ఉండల్లాగా ఉండిద్దిగా. పప్పు గుత్తితో అంటే స్ప్రెడ్ అయిపోయిద్ది. అడ్డులేండి.
ఇంకా బెల్లం ఏం చేస్తావు రే?
బెల్లం వేసి కూడా అట్లా కలబెట్టాలనా?
మరి కలవాలిగా,
పొయ్యి మీద పెడితే ఉడికిద్దిగా నాయనమ్మ, కరిగిద్దిగా, కరిగిద్దిగా.
ఉడుకుద్ది కానీ కరగదు.
కరగదుగా. అంటే కరిగిద్దిలే కానీ మళ్ళా ఒకసారి ఇట్లా కలుపుకుంటే ఏంటంటే చిన్న చిన్న ఉండలే అవుతాయి ఇక మొత్తం కరిగి.
మళ్ళీ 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 పెట్టాలి. దీంతో కాకొస్తుంది. గెంటితే నాకు అంట కానీ కాక 3 గిన్నెలు.
మళ్ళా పొయ్యి మీద పెట్టింది నానమ్మ, సిమ్లో పెట్టి పట్టేసి.
ఇది తింటే హెల్త్కి మంచిది, సూపర్ ఉంటుంది.
హెల్త్ మంచిదా?
హెల్త్కి మంచిది,
హెల్త్కి మంచిది, బలం.
బలమే ఇది.
మా నాయనమ్మ మా కోసం పులగం తీసుకొని వస్తుంది చూడండి. ఇప్పుడు ప్లేట్లో పెట్టింది కదా, అందరికి తినిపించింది మా నాయనమ్మ. రా.
పెట్టు, నీకు పెట్టు, ఇగో నీకు పెట్టు.
పెట్టు అక్కకి.
నువ్వు నా వీడియో తీద్దు రాను. సూపర్ ఉంది అనడంగా, సూపర్ ఉంది.
అని తిను.
మా నాయనమ్మ సూపర్ కుదిరింది నాయనమ్మ నిజంగా.
ఇంకోటి పెట్టు, ఇంకోటి.
ఇగో తిని చూడు మా అమ్మ
తిను హనీ, తిను, కొంచెం తిను, బాగుంది, చాలా బాగుంది.
చూడు. నువ్వు తిని మంచిగా ఉంటేనే తిను.
ఎలా ఉంది? సూపర్ ఉందా? తిను లడ్డు,
పిల్లకి కూడా పెట్టు.
లడ్డు నువ్వు తిను. లిషిగా లిషిగాడ ఎంజాయ్ ఫాండ్గో.
పిల్లలు పండగ చేసుకుంటారు.
నాయనమ్మ నాకు
పిల్ల మంచిగానే ఉంది, తింటే ఏమైంది ఈ పిల్ల?
అడ్డు ఆ పిల్ల ఉడుతుంది ఊతుంది.
దా
అది స్వీట్ ఎక్కువ తినదు.
కాదు ఆగుతావా?
సూపర్ ఉంది టేస్ట్. నాయనమ్మ ఇది ఎందుకు తింటారు?
రక్తం వస్తుంది మంచిగా, కాళ్ళ నొప్పులు ఉండవు. ఊరికి మిషన్ మీద కూర్చుండ్రు, కూర్చున్న వాళ్ళకి నడుము నొప్పులు రావు. మంచి రక్త పరిశన అవుతుంది, మంచిగా సాపుకుంటుంది,
బలం.
బలంగా ఉంటావు.
<laughs>